Hi friends, Koti Telugu Bible fact YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. Friends, ఈరోజు అయితే మీకోసం ఒక మంచి టాపిక్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనం చాలాసార్లు బైబిల్ చదువుతూ ఉంటాం, కానీ ఆ బైబిల్లో ఉన్నటువంటి విషయాలను చాలా మనం ఎక్కువగా గుర్తుంచుకోవడం కష్టం అవుతూ ఉంటుంది. కానీ బైబిల్ గ్రంథంలో మనకు ఏదైతే ఒక నచ్చినటువంటి బుక్ను మనం తీసుకున్నప్పుడు, దానిని ఇంట్రెస్ట్గా చదువుతున్నప్పుడు ఆ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి మొదటి అధ్యాయాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు అందులో మనకేదైతే అర్థమవుతుందో ఆ అర్థమైనటువంటి విషయాన్ని మనం నోట్బుక్లో రాసుకున్నట్లయితే ఆ యొక్క అధ్యాయంలో మెయిన్ పాయింట్గా మనం దానిని అండర్లైన్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ అధ్యాయం అంతా కూడా మనకు గుర్తుండడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్గా మనకు యోహాను సువార్తలో ఉన్నటువంటి ఇరవై ఒకటి అధ్యాయాల గురించి ఈ రోజున మీకు నేను కొన్ని విషయాలను చెప్తాను. దానిని ప్రకారంగా మిగతా గ్రంథాలని లేదంటే మిగతా బుక్స్ అన్నిటిని కూడా మీరు చదివినట్లయితే చాలా చక్కగా అర్థమవ్వడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మొదటిగా యోహాను సువార్తలోని మొదటి అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే మనకు వాక్యమును గురించినటువంటి విషయము, ఆ వాక్యము వెలుగై ఉన్నటువంటి విషయంని గురించి తెలియపరుస్తూ ఉంది. అలాగే రెండవదిగా బాప్తిస్మయిచ్చు యోహాను ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని గురించినటువంటి చెప్పేటువంటి సాక్ష్యం అయితే మనకు గుర్తుండడం అయితే జరుగుతూ ఉంది. రెండవ అధ్యాయంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షరసముగా మార్చుట. మూడవ అధ్యాయంలో నికోదేమును గురించినటువంటి విషయము, నికోదేము ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మారు మనసును గురించినటువంటి విషయాన్ని తెలియపరుస్తూ ఉంటారు. నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే మనకు సమరయ స్త్రీని గురించినటువంటి విషయము కనిపిస్తూ ఉంటుంది. ఇక ఐదవ అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే ముప్పది ఎనిమిది ఏండ్ల నుంచి వ్యాధి వ్యాధి చేతను బాధపడుతున్నటువంటి వ్యాధిగ్రస్తుడు బెతెస్ద కోనేటి దగ్గర ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు స్వస్థపరచడం గురించినటువంటి విషయాన్ని చూస్తూ ఉంటాం. ఇక ఆరో అధ్యాయంలో చూసుకున్నట్లయితే మనకు ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు పంచిపెట్టినటువంటి విధానాన్ని చూస్తూ ఉంటాం. ఏడవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే పర్ణశాలల పండుగను గురించి మనకు, అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన సాక్ష్యం గురించినటువంటి విషయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు, తెలియపరుస్తూ ఉంటారు. ఇక ఎనిమిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీని గురించినటువంటి విషయము మనకు తెలియపరచడం అయితే జరుగుతూ ఉంది. తొమ్మిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే పుట్టి గురుడ్డివాడిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు స్వస్థపరచడం గురించినటువంటి విషయాన్ని మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక పదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నేను గొర్రెలకు మంచి కాపరిని అని తెలియపరుస్తూ ఉన్నారు. పదకొండవ అధ్యాయంలోని లాజరు చనిపోయి నాలుగు రోజులైన తర్వాత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తిరిగి బ్రతికించేటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఇక పన్నెండవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే మరియా మిక్కిలి విలువ కలిగినటువంటి అచ్చటి జటమాంసిక అత్తరును తీసుకుని వచ్చి ఏసయ్య పాదాల్లోనూ కడగటం లేదా తన తల వెంట్రుకల చేతను తొడవడం గురించినటువంటి విషయాన్ని మనకు తెలుసుకుంటాం. పదమూడవ అధ్యాయంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు తన శిష్యుల పాదాలను కడుగుట గురించి విషయాన్ని మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక పద్నాలుగవ అధ్యాయంలోని స్థలాలను స్థిరపరచుట, పరలోకంలో స్థలాలను సిద్ధపాటు చేయుట, అలాగే ఆదరణకర్తను మనకు అనుగ్రహించుట, దానిని గురించినటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తూ ఉంది. ఇక పదిహేనవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని అని తెలియపరుస్తూ ఉంటుంది. పదహారవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే శ్రమ నుండి విజయం ఎలా పొందాలో దానిని గురించినటువంటి విషయాన్ని మనకు తేటగా తెలియపరుస్తూ ఉంటుంది. పదిహేడవ అధ్యాయంలోని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క నామమును ప్రత్యక్షపరచుట. పద్దెనిమిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇస్కరియోతు యూదా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని అప్పగించడం, అలాగే పేతురు ముమ్మారు నేను యేసుక్రీస్తుని ఎరగనని చెప్పుట గురించి చూస్తూ ఉంటాం. పంతొమ్మిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సిలువ వేయటం గురించి చూస్తూ ఉన్నాం. ఇక ఇరవైవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి పునరుత్థానుడై తిరిగి లేచుట. ఇరవై ఒకటవ అధ్యాయంలోని చూసినట్లయితే చివరిగా తిబేరియా సముద్ర తీర ప్రాంతంలోని తన శిష్యులైనటువంటి వారు చేపలు పట్టుకొనుచుండగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన వాళ్ళ తన శిష్యులకు ప్రత్యక్షమగుటను గురించినటువంటి విషయము కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనము పర్టికులర్గా మనము ఒక అధ్యాయాన్ని బాగా చదివి దాంట్లో ఉన్నటువంటి విషయాలను రాసుకొని మనం చదివినప్పుడే అది మనకు గుర్తుండడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి అధ్యాయాన్ని చదివి దానిని చక్కగా మనం అండర్లైన్ చేసుకొని దానికి సంబంధించినటువంటి వాక్యాన్ని మనం రాసుకున్నట్లయితే ఎంతగానో మనకు జ్ఞాపకం ఉండడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్నటువంటి బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని కూడా షేర్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. మరి నేను మరి ముఖ్యంగా మీకు కోరేది ఏంటంటే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని మంచి మంచి టాపిక్స్ మీ మధ్యలోకి తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Praise the Lord.